Tollywood crazy heroine Ananya Nagalla గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ప్రస్తుతం తెలుగులో చిన్న సినిమాలకు, అందులోనూ మహిళా ప్రాధాన్య చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది అందాల తార. ప్రస్తుతం ఈ వరంగల్ హీరోయిన్ చేతిలో పలు క్రేజీ ప్రాజెక్టులున్నాయి. ఉన్నత చదువులు అభ్యసించి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కెరీర్ ప్రారంభించింది అన‌న్య నాగ‌ళ్ల. అయితే సినిమాలపై ఉన్న మక్కువతో నటిగా మారింది. మొదట షార్ట్ ఫిల్మ్స్లో నటించి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత మల్లేశం లాంటి ఓ డిఫరెంట్ మూవీతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్లో అనన్య అభినయం అందరినీ ఆకట్టుకుంది. వీటి తర్వాత ప్లేబ్యాక్, మాస్ట్రో, ఊర్వశివో రాక్షసివో, శకుంతలం, తంత్ర, డార్లింగ్, పొట్టేల్, శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ తదితర సినిమాలో హీరోయిన్గా సెకండ్ ఫీమేల్ లీడ్ రోల్స్ పోషించి మెప్పించింది. అలాగే బహిష్కరణ వెబ్ సిరీస్లోనూ ఒక వైవిధ్యమైన పాత్రతో ఆకట్టుకుంది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చేతిలో పలు సినిమాలు ఉన్నాయి. సినిమాల సంగతి పక్కన పెడితే సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ ముందుంటుంది అనన్య. ఆ మధ్యన ఇరు తెలుగు రాష్ట్రాల్లో వరదలు సంభవించినప్పుడు తనకు తోచినంత విరాళం అందించి అందరి మన్ననలు అందుకుంది. అలాగే హైదరాబాద్ నగరంలో రాత్రిళ్ళు రోడ్డుపైనే నిద్రించే పేదలు, అనాథలకు దుప్పట్లు పంపిణీ చేసి తన అందమైన మనసును చాటుకుంది. ఇటీవల పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన నెల్లూరు జిల్లాకు చెందిన మధుసూదన్ రావు కుటుంబాన్ని పరామర్శించింది అనన్య. వారి ఇంటికి వెళ్లి మరీ బాధిత కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పింది. ఇలా అతి తక్కువ సమయంలోనే అన‌న్య నాగ‌ళ్ల తెలుగు జనాల గుండెల్లో మంచి స్థానం దక్కించుకుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.